మేము కూడా భక్తి చేసేవాళ్ళం. లోకంలో ఉన్నప్పుడు బలులు గిలులు ఇచ్చేవాళ్ళం. దేనికో తెలుసా? భక్తితో కాదు, భయపడి. ఇవ్వకపోతే ఏం చేస్తారో అని అదురుపోయి. పాప ఇప్పుడు లోకంలో చాలామంది కూడా అదురుపోయే చేస్తున్నారు. ఇప్పుడు మనం యేసయ్యని ప్రేమతో సేవిస్తున్నాం, ఇష్టంతో సేవిస్తున్నాం, హృదయపూర్వకంగా సేవిస్తున్నాం. మన దగ్గర ఉంటే ఏదన్నా చేస్తున్నాం, లేకపోతే స్తోత్రం ఆయన అంటున్నాం. అవునా? ఈ జామం లేదు, ఆ జామం లేదు, ఏ స్థితిలో ఉన్నా మోకాళ్ళు వేస్తున్నాం. అబ్బా తండ్రి దేవా నాయన ప్రభువా అనుకుంటా ముందుకెళ్తున్నాం. స్తోత్రం తప్పించి మనం ఇంకో టైపులో చేయట్లే. కానీ లోకంలో ఉన్నప్పుడు మాత్రం అదురుపోయి చేశాం. మళ్ళా వీడు సాతాను బంధకాల్లోకి వెళ్ళిపోతాడు వెనక్కి పోయి. ఇట్లా మోసపోయి చాలామంది వెనక్కి తిరిగారు. నేను అందుకే చెప్తున్నా, యేసు ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు జాగ్రత్త. పట్టు అట్లెట్లా కాదు, అపోస్తలులు పట్టిన పట్టు పట్టాలి. యేసు ప్రభువులో ఉన్న నీ విశ్వాసము నుంచి నిన్ను తప్పించడానికి దాడి జరిగిద్ది, దాడి జరిగిద్ది. ఇస్కరియోతు యూదాని విశ్వాసములో నుండి తప్పించాడు వాడు. ఎస్, విశ్వాసంలో నుంచి తప్పించాడు. చివరికి వాడు భ్రష్టుడై నాశనపాత్రుడయ్యాడు, నాశనపాత్రుడయ్యాడు. నేను చెబుతున్నా, యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఆయనను హత్తుకోకుండా మళ్ళా లోకంలోకి వెళ్ళిపోయినటువంటి వాళ్ళని సాతాను ఎన్ని రకాల అవకాశం ఉంటే అన్ని రకాలుగా టార్చర్ చేసి బంధిస్తాడండి. పొరపాటును కూడా ఆ ఛాన్స్ ఇవ్వద్దు. విశ్వాస విషయంలో మిమ్మల్ని తప్పించడానికి పెద్ద దాడే జరిగిద్ది. కులాన్ని అడ్డం పెడతారు, మతాన్ని అడ్డం పెడతారు, బొందలగడ్డను అడ్డం పెడతారు, పెళ్ళిళ్ళని అడ్డం పెడతారు. మీ పెళ్ళిళ్ళకి రామంటారు, మీ పిల్లల పెళ్ళిళ్ళు ఎట్టవుతాయో చూస్తామంటారు, మీరు చస్తే మా బొందలగడ్డలోకి రానివ్వంటారు, మేము చస్తే పిలవమంటారు. రకరకాల అవకాశాలు, రకరకాల అవకాశాలు ఉపయోగించుకొని నిన్ను మళ్ళా వెనక్కి లాగటానికి మనుషులు పోరాడతారో నువ్వు అనుకుంటావు, కాదు, వాళ్ళని సాతాను ప్రేరేపిస్తాడు. ఇక్కడ ఎవరున్నారో ఆ పరిస్థితుల్లో జాగ్రత్త పడండి, స్థానం ఇవ్వద్దు. సమస్తాన్ని కోల్పోతా, నాకు యేసు చాలు అనే మైండ్ ఉండాలి. రెండవది, ఇందాక చెప్పినటువంటి దేవర్ల పేరుతో మోసం చేస్తారు. తెలివైనవాడు ఒకడు ఉన్నాడు, మావాడే నాకు చెప్పాడు ఒకరోజు పొద్దున్న చెప్పి, అది కూడా రే అంటుందంట పూనకం వచ్చి. అందరూ లేదు, అమ్మా అమ్మా తల్లి చెప్పమ్మా అంట. ఈడు పోయాడు, ఏదంట అన్నాడు. ఏందంటే ఏందిరా, నేను రా అందంట. ఎవరు నువ్వు అన్నాడు. తల్లిని రా రే అందంట. తల్లే నాటకాలు ఆడవాకన్నాడు. నాటకాలు ఏందిరా రే, నీ అంతు తేలుస్తా, నేను తల్లిని. తల్లివా సరే అట్లయితే జేబులో చేతులు పెట్టి బయటికి తీసి నా చేతులు వెనక్కి పెట్టా. నా చేతుల్లో ఒక చేతిలో నిమ్మకాయ పెట్టా. ఏ చేతిలో ఉందో చెప్పు, అప్పుడు నువ్వు ఒప్పుకుంటా, నువ్వు దేవతను ఒప్పుకుంటాను.
నిమ్మకాయ కాసేపు అని ఏది మాట్లాడేంది అన్నాడు. ఏ నాకు తెలియదారా, నాకు అన్నీ తెలుసురా, చూసుకో కుడి చేతిలో ఉంది చూసుకో, కుడి చేతిలో ఉంది చూసుకో అన్నాడంట. చుట్టూ జనం గుంపు కూడారు. కుడి చేతిలో ఉంది చూడు, కుడి చేతిలో ఉంది, రెండు చేతులు ఉపయోగించి చూపించాడు. కొట్ట మొహం పగిలిపోయింది, ఏ చేతిలో లేదు. సంపుదాపో నాటకాలు ఆడవాకన్నాడు. గ్యాంబ్లింగ్. ఇంక మళ్ళీ అన్నామంటే గుద్దుతా అందరు పో. ఇంకా దెబ్బకి వెళ్ళిపోయింది. ఎందుకు ఇట్లా పచ్చిగా చెప్తున్నానంటే ఇట్లా మోసం చేసి కొంతమందిని వెనక్కి తిప్పుతున్నారు చాలా తెలివిగా. ఏదన్నా కొద్దిపాటి ఇబ్బంది కలిగితే వెంటనే వెళ్ళిపోయి నువ్వు యేసు ప్రభు దగ్గరికి పోయావు అందుకే ఇట్ట జరిగింది, నువ్వు బొట్టు లేని దేవుడి దగ్గరికి వెళ్ళావు అందుకే ఇట్ట జరిగింది, ఇట్లా ఏదన్నా రాని అందుకే అందుకే ముందు చూడు వాళ్ళ నోట ఏమొచ్చిందో, నువ్వు చర్చికి వెళ్ళవాకంటారు. ఇప్పుడు నీకు జరిగే వాటికి నువ్వు చర్చికి వెళ్ళటానికి సంబంధం ఏముంది? కానీ పని కట్టుకున్న వాళ్ళు ఈ మాట మాట్లాడటం వెనక ఆంతర్యం ఏంటో తెలుసా? దయ్యం, దురాత్మ. లేకపోతే నువ్వు మందిరానికి వెళ్తే వాడికి వచ్చిన నష్టం ఏంది, ఆమెకు వచ్చిన నష్టం ఏంది చెప్పు. ఏ వంకనా చెక్కిన దాన్ని ఉపయోగించి ముందు అక్కడికి వెళ్ళొద్దు అంటాడు. ఎందుకు తెలుసా? అది నీకు రక్షణ నిలయం కాబట్టి. అక్కడికి వెళితే నీ ఆత్మ బతికిపోయింది కాబట్టి, అక్కడికి వెళితే నువ్వు నరకాగ్ని నుంచి కాపాడబడతావు కాబట్టి, అక్కడికి వెళితే నువ్వు దేవుని రాజ్యానికి వారసుడి వారసురాలి అవుతావు కాబట్టి, అక్కడికి వెళితే నీతి గల నీతి సూర్యుడు నిన్ను హత్తుకుంటాడు కాబట్టి, అక్కడికి వెళితే యుగ యుగాల నిత్యానందం నువ్వు పొందుతావు కాబట్టి. మళ్ళీ నువ్వు సినిమాకి పో, సినిమా హాల్ చుట్టూ తిరుగు, నిన్ను ఎవడు కదిలించడు, కదిలించరు. పైకి వెళ్ళి అడుగుతారు, ఏంది మన కొత్త ఆట వచ్చిందంటే ఎట్టుంది ఏంది? నువ్వు బార్ షాపుల చుట్టూ తిరుగు, నేను ఎవడు కదిలించడు. పైకి ఇంటికి వచ్చి ఏమంటారు తెలుసా? కుర్రోళ్ళు దాకా ముసలోళ్ళు తాగుతారంటయా, ఆడు ఎప్పుడన్నా ఒకసారి ఏముందిలే. అక్రమ సంబంధాలకు వెళ్ళు, అక్రమ సంబంధాలు తిరుగు, <laughs> మీ వాడు పరమాత్ముడు అండి. ఏం పరమాత్ముడు? ఆ పరమాత్ముడు. అర్థమైందా? ఆ ఇళ్లలో ఈ ఇళ్లల్లో ఆ పనులు ఈ పనులు చేసే పరమాత్ముడు ఒకడు ఉన్నాడులే. ఈడు అక్రమ సంబంధాలు తిరిగితే భార్యను కాక ఇంకో కావని ఇంకో కావని ఇది చేశాడు అనుకో, ఈడు పరమాత్ముడు. ఏ పరమాత్ముడు? ఆ పరమాత్ముడు. కళాకారుడు. అడిగి గడ్డి పెట్టద్దు, పెట్రో. ఇన్ని రకాల దరిద్రగొట్టు పనులు చేస్తుంటే ఆడిని ఏమనరు. కానీ ఆడవన్నీ మానుకొని చక్కగా పరిశుద్ధ గ్రంథం తీసుకొని తెల్లటి బట్టలు కట్టుకొని అన్నీ మానుకొని పద్ధతిగా దేవుని సన్నిధికి వెళ్తుంటే అబ్బా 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 ఏమి బాధ కలిగితో బాధ కలిగి ఈ పక్కోడు ఆ పక్కోడు, ఇంటి అనకోడు ఇంటి ముందోడు మొత్తం వచ్చి ఏంది మీ ఓడింది అట్ట పోతుంటే చెప్పవేంది అంటే ఈ ఎదవల్ని ఏం చేయాలా? రే వాడు బారు షాపుకు పోతే వాడిని ఏమనకపోతేవి, వాడు అక్రమ సంబంధాలు తిరిగితే వాడిని ఏమనకపోతే, వాడు చీట్ల ప్యాక్కి వెళ్తే ప్యాక్ ఆట ఆడుతుంటే, వాడు సెల్ ఫోన్లో ఆన్లైన్ రమ్మీ గేమ్ ఆడుతుంటే వాడిని ఏమనకపోతుంది, కుర్రోళ్ళు కాకపోతే ముసలోళ్ళు ఆడతారు అంటివి. విచ్చలవిడికి బ్రతుకుతుంటే వాడిని ఏమనకపోతుంది. వాడు అన్నీ మానుకొని, ఆ తాగుడు మానుకొని, ఆ ప్యాకెట్ మానుకొని, ఆ గంజాయి మానుకొని, ఆ విచ్చలవిడి జీవితం మానుకొని, వాడు పరిశుద్ధుడై తెల్ల బట్టలు కట్టుకొని చక్కగా పరిశుద్ధ చేత పట్టుకొని వాడిని అంతగా మార్చిన యేసయ్య దగ్గరికి వెళ్తుంటే వాడి గురించి నీకేందిరా అంత బాధ, అంత బాధ అని ఇంటోడు కూడా చెప్పడు. ఈ పెద్దోడు ఏం చెప్పేదిరా, నేను చెబితే తింటున్నారా, మన ఇంటా వంట లేదురా, మనకు వద్దురా అని చెబుతుంటే వింటున్నారా? ఎవడు ఇష్టం వాడిది. ఈడికి సిగ్గు లేదు, ఈడికి వచ్చి చెప్పిన వాడికి సిగ్గు లేదు. పిల్లగాడు బాగుపడ్డాడు అనుకోరు, అమ్మాయి బాగుపడింది అనుకోరు, వాళ్ళ పద్ధతులు మార్చుకున్న వాళ్ళు నూతన పరచబడ్డారు, సూపర్గా తయారయ్యారు అనుకోరు. దాని గురించి ఆనందం ఉండదా? పాప ఇప్పుడు ఎవరి చేతుల్లో మోసపోతున్నారు వీళ్ళు? ఎవరి చేతుల్లో బందీలై ఉన్నారండి? సైతాన్ చేతుల్లో మోసపోయి ఉన్నారు. కాబట్టి ఎలాంటి అవకాశాలైనా అందిపుచ్చుకొని వాడు నిన్ను వెనక్కి తిప్పడానికి ట్రై చేస్తాడు. దేవుని వాక్యం నీ హృదయంలో నీకు స్వీకరించి నువ్వు జాగ్రత్త పడాలి. యేసు నుండి వైదొలగకుండా ఊపిరైనా వదలాలి, కానీ యేసును మాత్రం వదిలే ప్రసక్తి లేదని గట్టిగా హత్తుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ నీ విశ్వాసమును తప్పించడానికి, అసలు నీ పునాదిని దెబ్బకొట్టడానికి చూస్తాడు వాడు. యూదా ఏమయ్యాడు? యేసుతో తిరిగాడు, యేసును సేవించాడు, యేసుకు భజన చేశాడు. 30 వెండి నాణ్యాలకి యేసును అమ్ముకున్నాడు, బేరం కుదుర్చుకున్నాడు. పోనీ ఏమన్నా పొందాడా? యేసును విసర్జించి వాడేమన్నా బాగుపడ్డాడా అంటే నో. ఎత్తైన కొండ మీదకి వెళ్ళి ఎగిరి దూకాడు. సైతానుగాడు చేసే పని అదే. యేసును నువ్వు విసర్జించేటట్టు నిన్ను ప్రేరేపిస్తూ ఉంటాడు. యేసును నువ్వు వదిలేసి లోకానుసారి అయ్యేటట్టు నిన్ను ప్రేరేపిస్తూ ఉంటాడు, యూదాను ప్రేరేపించినట్టు. తీరా నువ్వు ఆ పని చేసి యేసును విసర్జించిన తర్వాత నీకు సుఖం ఉండదు. విసర్జించినాక మళ్ళీ నీ దగ్గరికే చేరువాడు యూదా మనసుని గలిబిలి చేసినట్టు నీ మనసును గలిబిలి చేసి చివరికి నీ ప్రాణం నువ్వే తీసుకునేటట్టు చేస్తాడు వాడు, కాబట్టి నా పగవాడికి, నా శత్రువు కూడా గతి పట్టకూడదు. నన్ను ద్వేషించే శత్రువు కూడా యూదాకు పట్టిన గతి పట్టకూడదు. జాగ్రత్త పడాలి. విశ్వాసం నుండే పెకలించటం అంటే అది.
అపోస్తలులు 12 గురికి కొంతమంది భక్తులు 12 స్తంభాలు పెట్టారు. మిగిలిన అన్ని స్తంభాలు ఎక్కడో చోట పగిలో ఇరిగో ఉంటాయి. కానీ ఇస్కరియోతు యూదా అని రాయబడిన స్తంభం ఎట్లుంటో తెలుసా? పునాది నుంచి అట్ట పెకలించబడ్డట్టు ఆ చిత్రం గీశాడు. మిగిలిన ఏమో పునాదిలో ఉంటాయి, కానీ కొన్ని బెండయి, కొన్ని విరిగి, కొన్ని ఒరిగి అట్లుంటాయి. కానీ ఇస్కరియోతు యూదా పేరు రాయబడిన స్తంభం ఎలా ఉంటుందో తెలుసా? పునాది దగ్గర నుంచి అట్ట పెకలించినట్టు ఉంటుంది. అంటే ఏంటో తెలుసా? టోటల్ క్లోజ్ అని. సో మొట్టమొదటిది, నిన్ను విశ్వాసం నుంచి తప్పించడానికి, నిన్ను మళ్ళా శాపగ్రస్తమైన వాటిని సేవించడానికి లాగటానికి మోసం చేస్తాడు, లేకపోతే మనుషుల్ని ప్రేరేపిస్తాడు, కులాన్ని అడ్డం పెడతాడు, మతస్థుల్ని నీ మీదకి ఉసిగొల్పుతాడు, లేకపోతే కొన్ని రకాల శ్రమల్ని నీ మీదకి వచ్చేటట్టు చేసి నిన్ను వెనక్కి తిప్పడానికి కుట్ర చేస్తాడు. వాడి కుట్రలకు లొంగొద్దు, ఒక్కటే పట్టు, ఏసయ్యా నిన్ను వదిలిపెట్టను, నన్ను వదిలిపెట్టవాకయ్యా అని ఆయన పట్టుకోవాలి.
నన్ను వదిలిపెట్టవాకయ్యా అని ఆయన పట్టుకోవాలి.
ఏసయ్యా నిన్ను వదలనయ్యా, ఏం వచ్చానో వచ్చాను, నువ్వు సత్యవంతుడు అని తెలుసుకున్నాను, నీ దగ్గర సాయం కోసం వచ్చాను, కానీ అంతకంటే శ్రేష్ఠుడు నువ్వు, నువ్వు ఇచ్చేది కాదు, నువ్వే నాకు ముఖ్యమని తెలుసుకున్నాను.
యేసయ్యా నిన్ను వదలనయ్యా
నాకు నువ్వేమి ఇచ్చినా ఇవ్వకపోయినా నన్ను మాత్రం నువ్వు వదిలిపెట్టొద్దయ్యా, నీ పాదాల దగ్గర నుంచి నన్ను త్రోసి వేయొద్దయ్యా అని అడుగు నువ్వు. అప్పుడు ఆయన ఏం చేస్తాడు తెలుసా? ఎట్రా శ్యామ్ ఎట్రా, ఎప్పుడైతే నువ్వు యేసునట్లా హత్తుకుంటావో, అయ్యా నిన్ను వదలాలని నాకు లేదు, కానీ నీ దగ్గర నుండి నన్ను దూరం చేయాలని సైతాను కుట్ర చేస్తున్నాడు ప్రభువా, చేయబట్టుకో. ఈ వ్యక్తి ప్రభువుని పట్టుకొని ఈ మాటలు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఎవరెవరిని పట్టుకున్నారు? ఎవరెవరిని పట్టుకున్నారు? భక్తుడు ప్రభువుని పట్టుకున్నాడు అనుకో, లేకపోతే ఏనే యేసయ్యా, ఆయనైతే ఆయన చూపించాలి కదా ఇప్పుడు, కాబట్టి ఆ ప్లేస్ నేనే తీసుకుంటాను. భక్తుడు అనుకోండి, నా చేతిని ఆయన పట్టుకున్నాడు, ముగ్గురు బయట లాగన్నాడు. అదే నూరాలు నువ్వు అయితే గట్టి పట్టు పట్టుకున్నా రారా నువ్వు కూడా ఆగండి, నన్ను కింద పడేశారు. అదిగో ఇట్లా అన్ని రకాలుగా నన్ను లాగుతూ ఉన్నాయి. ప్రభా నన్ను వదిలిపెట్టొద్దు, నాకు ఇష్టం లేదు వాళ్ళ మాటలు లొంగటం, ఆ మాయల్లో పడిపోవటం నాకు ఇష్టం లేదు, ఏసయ్యా నన్ను వదలొద్దు వదలొద్దు అని అలా హ్యాండ్ పట్టుకున్నాడు, మొత్తుకుంటున్నాడు.
అని అలా హ్యాండ్ పట్టుకున్నాడు, మొత్తుకుంటున్నాడు.
అప్పుడు ఏం చేస్తాడు తెలుసా? యేసు ప్రభు ఎంటర్ అవుతాడు, వాళ్ళందరి చేతిలోంచి ఒక్కలాగా నాకు పట్టుకుంటాడు, ఆయన పట్టుకుంటాడు. ఏసయ్య పట్టుకుంటే ఇంకా ఆయన చేతుల్లోంచి ఎవడు లాగుతాడండి? ఏసయ్య చేత చిక్కితే ఇంకా వదిలిపెడతాడా? ఆకాశ గగనాలను నీ జేనతో కొలిచితివి, ఆకాశ గగనాలను నీ జేనతో కొలిచితివి, శూన్యములో ఈ భూమిని వ్రేలాడ.
తీసిన నా యేసయ్యా, శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా.
ఆమేన్. శూన్యము. ఆమేన్. దేవునికి మహిమ. ఆగు, పాడదాం పాడదాం. యేసయ్య ఒక వ్యక్తి చేతిని పట్టుకున్నాడు అంటే అది ఎట్ట పట్టుకుంటాడు? ఆ వ్యక్తి ముందు అప్పగించుకుంటే అప్పుడు లాగుతాడు. పట్టుకున్నాడు అంటే ఇక 100 కాదు, 1000 కాదు, 1,00,000 శక్తులు వచ్చినా ఆ వ్యక్తిని అంగుళం కూడా కదిలించలేవు. ఎందుకంటే ఆయన బాహు తక్కువదా? ప్రకృతిలో ఉన్న శక్తులన్నీ ఏకమైనా సరే ఆయన పట్టుకున్నాడంటే అణువంత కూడా కదిలించలేవు. అంత పెద్ద చెయ్యి. ఇప్పుడు ముగ్గురు పట్టారు, వాళ్ళు అదుగు ఇదుగునేసరికి మనిషి వచ్చేసాడు మన చేతిలోకి. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం,
నీకే
వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము
నీవేనని
గలమెత్తి నీ కీర్తి
నీ చాటెదా నజరేయుడా నా యేసయ్యా.
అయితే షరతు వర్తిస్తుంది. ఈ గుండె కొట్టుకోవాలా యేసయ్యా యేసయ్యా అని. ఏం కావాలా? ఈ గుండె కొట్టుకోవాలా, యేసయ్యా నిన్ను వదిలి ఉండలేను, నిన్ను వదిలి ఉండలేను, నాకు ఏమిచ్చినా ఏమి పర్వాలా, శక్తులు నన్ను లాగా చూస్తున్నాయి నాయన, నన్ను వదలొద్దు, నన్ను వదలొద్దు, నా చేయి గట్టిగా పట్టుకో తండ్రి అనే ఈ గుండె కొట్టుకుంటే అప్పుడు ఎంటర్ అయ్యి ఆయన చేయి పట్టుకోవటం కాదు, అవసరమైతే చంకనెత్తుకుంటాడు, అవసరమైతే భుజానికి ఎత్తుకుంటాడు. అంటే శ్యాము నేను ఎత్తుకుంటాను అనుకోవద్దు, మళ్ళీ మీకు ఆ డౌట్ వచ్చిందేమో అని. Thank you, praise the Lord, hallelujah.